నేటి సమాజం ఎలా తగలడిందంటే, క్రికెట్ వరల్డ్ కప్ వస్తున్నప్పుడు భారతదేశం వేరే దేశం పోటీ పడుతున్నప్పుడు ప్రతి ఇంట్లో టీవీ ఉంటుంది, ప్రతి మనిషి చేతిలో మొబైల్ ఉంటుంది. ఈ రెండిట్లో క్రికెట్ మ్యాచ్ చూడటానికి అవకాశం ఉంటుంది. అయినా సరే మన నాయకులు స్టేడియాల్లో ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి, గ్రామాల్లో ఎల్ఈడి స్క్రీన్లు పెట్టేసి ప్రజలకి క్రికెట్ మ్యాచ్ని ఉచితంగా లైవ్లో చూపిస్తున్నారు. కానీ అదే సమాజంలో ఉన్న రైతు వర్షానికి పంటని కాపాడుకోవటానికి టార్పాలిన్ పట్టలు అందించడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. కానీ ఎల్ఈడి స్క్రీన్లు ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రజలకి వినోదాన్ని చూపించే ప్రజాప్రతినిధుల దగ్గర డబ్బులు లేవు. ఇంత మంచి గొప్ప సమాజంలో మనం బ్రతుకుతున్నందుకు thank you so much. ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు, అభినందనలు. మీరు ఇలానే ప్రజా సంక్షేమం చేస్తూ, ప్రజల యొక్క ఓట్లతో పదవులు అనుభవిస్తూ, మీ కుటుంబాల్ని మీ పిల్లల్ని హాయిగా ఉన్నత స్థానాల్లో నిలబెడుతూ, మమ్మల్ని మా కుటుంబాల్ని నరిడి రోడ్డు మీద పడేస్తూ కలకాలం వర్ధిల్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రైతాంగం తరపున.